హాయ్ అండి, welcome to Latha Rasam. ఈరోజు మనము కొబ్బరన్నం చేసుకుంటున్నామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకోవాలి. బౌల్ వేడయ్యాక నెయ్యి వేసుకోవాలండి. ఒక 2-3 స్పూన్స్ అయితే సరిపోతుంది. లేదా మీరు కొంచెం ఎక్కువ వేసుకోవాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేను 2 స్పూన్స్ ఆయిల్ కానీ వేసాను. పెద్ద స్పూన్ అండి, చిన్నదైతే కాదు. ఇప్పుడు మసాలా దినుసులు వేసుకుందాము. నూనె వేడైపోయింది కదా. బిర్యానీ ఆకు మొత్తం అండి మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, మరాఠీ ముగ్గ మొత్తం అండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. అనాస పువ్వు అన్నీ వేసుకోవచ్చు. అన్నీ వేసుకున్నాక కొంచెం జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. చికెన్లోకి, ఆలు కుర్మాలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. నేను కొంచెం జీలకర్రగానే వేస్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్టు. కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఒకసారి ఫ్రై చేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 1.5 స్పూన్ అలా సరిపోతుంది. ఇందులో మసాలా ఎక్కువ వేయట్లేదండి, కొంచెం లైట్గా వేస్తున్నాను నేను. 2 స్పూన్స్ పచ్చి కొబ్బరి పేస్టు. మనం చేసేదే కొబ్బరి అన్నం కదా, అందుకు పచ్చి కొబ్బరి పేస్ట్ వేస్తున్నాను. చాలా బాగుంటుంది. మొత్తం ఒకసారి ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇలా పలావు, బిర్యానీలు మనము ఏదైనా చేసుకోవాలన్నప్పుడు వెడల్పాటి బౌల్ పెట్టుకోవాలండి. అలా అయితే మంచిగా కుక్ అవుతుంది. ఒక స్పూను ధనియాల పొడి వేసాను. ఇక్కడ నేను గ్లాస్ చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్ తోటి 3 గ్లాసుల బియ్యం తీసుకున్నానండి. మసూర బియ్యము, బాస్మతి అయితే కాదు. వాష్ చేసి పెట్టుకోవాలి. వాష్ చేసినాక మనము మసాలా వేపుకున్నాం కదా, అందులో వేసేసుకోవాలి బియ్యంని. కడిగి పెట్టుకున్నాం కదా బియ్యంని. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మసాలాలో వేసాం కదా బియ్యము, ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి.
ఇలా బియ్యం ముందే వేయటం వల్ల మసాలా మొత్తం బియ్యంకి పడుతుందండి, టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, కలిపేసాం కదా. మనము ఈ గ్లాస్తోనే బియ్యం తీసుకున్నాం కదా, ఇదే గ్లాస్ తోటి నీళ్ళు కానీ వేసుకోవాలి. నేను కొబ్బరి పాలు తీసానండి, పచ్చి కొబ్బరితోటి అవి వేస్తున్నాను. ఒక గ్లాసు పాలైనాయి నాకు. మిగతావి నీళ్ళు పోస్తున్నానండి. నేను 3 గ్లాసుల బియ్యంకి 5 గ్లాసుల నీళ్ళు పోసాను. ఇలా అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది నీళ్ళు. మీరు నీళ్ళకి బదులు మొత్తం కొబ్బరి పాలైనా వేసుకోవచ్చు, అలాగైనా టేస్ట్ చాలా బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం సాల్ట్ మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది భీమవరం స్టైల్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అక్కడ వాళ్ళు కొత్త అల్లుళ్ళకు, అదే కొత్తగా పెళ్ళి అల్లుడు ఇంటికి వస్తాడు కదా, వాళ్ళకు ఖచ్చితంగా చేసి పెడతారంటండి. అక్కడ స్పెషల్ ఇది. పైనుంచి కాస్త పుదీనా వేసుకుందాము. పుదీనా వేసి ఒకసారి కలిపేసుకోవాలి. అక్కడ వాళ్ళ ఆచారం, ఖచ్చితంగా కొత్త అల్లుడికి కొబ్బరి అన్నం చేసి పెడతారండి. మూత పెట్టేసుకుందాము. 10 నిమిషాలు ఉండాలండి. 10 నిమిషాల తర్వాత చూడండి మనకు కుక్ అవుతుంది కదా, ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలుపుకోవటం వల్ల బియ్యము మంచిగా కలుస్తుంది, అన్నం కానీ మంచిగా కుక్ అవుతుంది. ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకుందాము. చూడండి, మనకు కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది కదా. ఒకసారి కలుపుదామండి. చూడండి, పొల్లు పొల్లుగా ఎంత బాగుందో కదా. చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చండి. కొబ్బరి అన్నం ఒకసారి ట్రై చేశారంటే అస్సలు వదిలిపెట్టరు మీరైతే. మనకు అన్నం అయితే రెడీ అయిపోయిందండి. కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. చూసేసారు కదండి, చాలా సింపుల్గా కొబ్బరి అన్నం అయితే రెడీ చేసుకున్నాం కదా. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.